Hi friends, welcome back to our channel. ఈ వీడియో అయితే మమ్మీ పుట్టినరోజు రోజు షూట్ చేసింది. వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు. మమ్మీకి ఎంతో ఇష్టమైన దేవాలయంకి అయితే డాడీ తీసుకెళ్తున్నారు. ఎర్లీ మార్నింగ్ ఫ్యామిలీ అయితే రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయాం మేమైతే. ఇంకా ఆ గుడి ఏంటి, అసలు అమ్మవారికి కాదా, అసలు అమ్మవారి స్టోరీ ఏంటనేది మీకు ముందు ముందు చెప్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇంకా ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాం కాబట్టి బాబుకి అయితే స్నానం చేయించి బాబునైతే ఏమి రెడీ చేయలేదు, మామూలు బట్టలు వేసాను. తర్వాత కాలు చేంజ్ చేయొచ్చు అని చెప్పేసి హ్యాండ్ బ్యాగ్ అయితే పెట్టుకున్నాను బట్టలు అయితే. ఇంకా ఎర్లీ మార్నింగ్ కాబట్టి జర్నీ అయితే చాలా అంటే చాలా బాగుంది. పచ్చని చెట్లు, కూల్ క్లైమేట్ చాలా బాగుంది. ఇంకా మనం అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలంటే దారిలో నరసింహపాడు అని ఒక ఊరు వస్తుందన్నమాట. ఆ ఊరిలో శివాలయం ఉంటుంది. నరసింహపాడులో శివాలయం అంటే చాలా ఫేమస్ అన్నమాట. ఎందుకంటే ఆ శివాలయంలో మరకతలింగం ఉంటుంది అన్నమాట. మరకతలింగం అంటే మనందరికీ చాలా వాటికి తెలిసే ఉంటుంది. అది మనం విలువ కట్టలేనిది అన్నమాట. మరకతలింగం అంటే ఎన్ని కోట్లు ఉంటుంది కూడా మనకి తెలియదు. ఆ శివయ్య దర్శనం చేసుకోవాలన్నా కూడా చాలా అదృష్టం ఉండాలి. ఆ అదృష్టాన్ని అయితే ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. మీరు డైరెక్ట్గా వెళ్ళాలనుకున్న వాళ్ళైతే వెళ్ళొచ్చు, లేదంటే మాత్రం వెళ్ళలేని వాళ్ళైతే ఈ నా ఫోన్లోనే చూసి దర్శనం చేసుకోండి. శివయ్యని అయితే ఇదే అన్నమాట. నరసింహపాడులోని శివాలయం అయితే ఇలా ఉంటుంది. ఇది ఎప్పుడుదో పురాతనమైన టెంపుల్ అన్నమాట. ఇది అయితే మాత్రం శివాలయం. అసలు శివుడు అయితే ఎంత బాగుంటాడో. ఇంకా మేమైతే బాబునైతే కారులో ఉంచాను, బాబు నిద్రపోతున్నాడు అని చెప్పేసి. ఇంకా మేమైతే గుళ్ళోకి అయితే స్టార్ట్ అయిపోయాము. గుళ్ళోకి వెళ్ళి శివుడికి అయితే దండం పెట్టుకున్నాము. దండం పెట్టేసుకొని స్టార్టింగ్ అయితే ఫస్ట్ వెళ్ళగానే గడపకి దండం పెడతాం కదా, దండం పెట్టిన తర్వాత శివుడికి అయితే దండం పెట్టేసుకున్నాము. లోపలికి వెళ్ళి ముందైతే ప్రదక్షిణ చేయాలి కాబట్టి ఏ గుడికి వెళ్ళినా కూడా ప్రదక్షిణ చేయకుండా అయితే లోనకైతే మ్యాక్సిమం ఎవరు వెళ్ళరు. ఇంకా అని చెప్పేసి ముందైతే ప్రదక్షిణ చేద్దామని చెప్పేసి ఒకటే చేసాంలేండి ప్రదక్షిణ. ఎందుకంటే బాబు కారులో నిద్రపోతున్నాడు కాబట్టి ఒకటంటే ఒకటే చేసాను ప్రదక్షిణ అయితే. ఇంకా చిన్నగా ఒకటి చేసి అయితే వచ్చానన్నమాట. ఇంకా ఇక్కడైతే రావి చెట్టు ఇవన్నీ ఉన్నాయి, వాటికి కూడా దండం పెట్టేసుకున్నాము. పెట్టేసుకొని డాడీ అయితే ఇక్కడ కొబ్బరికాయ అయితే కొడుతున్నారు. డాడీ అయితే ఇంకా కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత ఇంకా అందరం కలిసి లోపలికి అయితే వెళ్ళాము. ఇక్కడ ఏంటంటే కొబ్బరికాయ బయటే కొట్టాలి, గుళ్ళోకి అయితే కొట్టడానికి అయితే ఎలా ఉండదు. మనం దండం పెట్టేసుకొని శివయ్యకి బయటే కొబ్బరికాయ అయితే కొట్టుకొని ఆ కొబ్బరికాయ తీసుకొని లోపలికి అయితే వెళ్ళాలన్నమాట.
వెళ్ళాలి. ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేసిన తర్వాత వెళ్ళగానే ఈ శివాలయంలో ఎక్కడ శివాలయంలో అయినా కూడా శివుడికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు. ఎందుకంటే శివుడికి నందీశ్వరుని ద్వారపాలకుడు అంటారు. అంటే మనం శివ దగ్గరికి వెళ్ళాలంటే ముందు నందీశ్వరుడి అనుమతి తీసుకోవాలంట తప్పనిసరిగా అని పురాణాలలో ఉందన్నమాట. ఇంకా మనం లోపలికి అయితే వెళ్ళగానే ఫస్ట్ చిన్న బుజ్జ విగ్రహంలో వినాయకుడు ఉంటాడు. వినాయకుడు పక్కన శ్రీ వీరభద్రుడు స్వామి ఉంటారు. తర్వాత ఇటు పక్క ఏమో కుడి పక్కన శ్రీ అన్నపూర్ణేశ్వరి దేవి అయితే ఉంటారు. అన్నపూర్ణేశ్వరి దేవి ఉంటారు. ఇంకా తర్వాత మనం అయితే ఇక్కడైతే శివుని అయితే చూడొచ్చు అన్నమాట. శివయ్య చూడండి ఎంత బాగున్నాడమ్మా. మరకతలింగం, అసలు మరకతలింగం చూస్తుంటే నాకైతే కాసేపు దాకా మాటలైతే రాలేదు. శివుడు ఎంత బాగున్నాడు అసలు. నేను ఇప్పటికీ ఇది రావటం ఇక్కడికి నాలుగోసారో ఐదోసారో వెళ్ళాను ఇక్కడికైతే. నర్సింగపాడు శివాలయం చాలా ఫేమస్ అన్నమాట. ఇక్కడైతే స్వామి నిజంగా రాయిలో ప్రాణం ఉందేమో అంటారు చాలామంది అయితే. అసలు మీరు కూడా చూడొచ్చు. ఈసారి మీకు కార్తీక మాసంలో చూపిస్తాను. సో శివయ్య అయితే ఎంత బాగుంటాడంటే అంత బాగుంటాడు. ఇంకా మేము దర్శనం చేసుకుని కాసేపు కూర్చునేసరికి మా బాబు కూడా లేచాడనమాట. కార్లో పడుకోబెట్టానని చెప్పాను కదా, ఇంకా వాడిని కూడా తీసుకొచ్చి శివయ్య బ్లెస్సింగ్స్ అయితే ఇప్పించాను. ఇంకా శివయ్య బ్లెస్సింగ్స్ ఇప్పించి కాసేపు కూర్చోబెట్టి ఇంకా వాడిని కూడా తీసుకొచ్చి మేమైతే ఇంక స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ శివాలయం నుంచి బయటకు రాగానే శివయ్య విగ్రహం ఉన్న ఒక కోనేరు కనిపిస్తుంది అన్నమాట. కోనేరు. ఈ కోనేరు దగ్గర ఏంటంటే కార్తీక మాసంలో మనం స్నానం ఆచరించి కార్తీక దీపాలు అవన్నీ మనం నీటిలో వదులుతాం కదా, అలా చేసుకోవచ్చు. ఇక్కడైతే ఫుల్గా వాటర్ ఉంటే చాలా బాగుంటుంది చూడటానికి కూడా. మాకు ఒక చిన్న కాలువలాగా ఉంటుంది. మేము వెళ్ళినప్పుడు ఏంటంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళి పొద్దున్నే వెళ్ళాం కాబట్టి వాళ్ళు మోటార్ పెట్టి వాటర్ అయితే పెడతారండి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే పెట్టలేదు. ఈసారి మీకోసం నేనైతే వెళ్ళి వీడియో అయితే తీసుకొస్తాను. అసలు వాటర్ ఉంటే ఎంత బాగుంటుందో, స్టెప్స్ మొత్తం కూడా నిండిపోతాయి అన్నమాట. ఇంక మేమైతే ఇంకా కాసేపు నుంచొని మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు వెళ్తున్న దేవాలయం పేరు ఏంటంటే శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి దేవస్థానం అన్నమాట. ఇది అడుగొప్పలలో ఉంది. అడుగొప్పల గ్రామం, దర్శిమ మండలం, పల్నాడు జిల్లాలో ఉందన్నమాట. ఇది అమ్మవారు అయితే చాలా ప్రత్యేకము. మీలో కూడా చాలామంది తెలిసే ఉంటుంది, ఇది తెలియని వాళ్ళు తెలుసుకుంటారని నేనైతే చెప్తున్నాను. శివుడి భార్య పార్వతీదేవి ఒకసారి ఉన్నప్పుడు ఒక ముని శాపానికి గురయ్యి ముని శపించారంట పార్వతీదేవిని. శపించడం వల్ల నువ్వు భూలోకంలో ఒక మానవ జంటకి జన్మనిస్తావు, అపనిందలతో నిందలతో నువ్వు మళ్ళీ అలా ఉంటేనే అని చెప్పేసి ముని అయితే శపించారంట అమ్మవారిని. ఇంకా అలా అని చెప్పేసి ఇంకా అమ్మవారు అయితే భూలోకంలో వాళ్ళ ఇంటి పేరు యాగంటి వారి ఆడపిల్లగా అమ్మవారు అయితే జన్మనిచ్చారు. జన్మనిచ్చిన తర్వాత వారికి నలుగురు అన్నతమ్ములు. తర్వాత చిట్ట చివరిగా ఈ శ్రీ లక్ష్మీ అమ్మవారు అయితే పుట్టారన్నమాట. ఈ నలుగురు అన్నదమ్ములకి చెల్లి అంటే చాలా అంటే చాలా ప్రేమ అసలు. వాళ్ళ వదినకేమో కుళ్ళు అనమాట, ఏంటి మా ఆడబిడ్డని ఇలా చూసుకుంటున్నారు నలుగురు అన్నలు కలిసి, మమ్మల్ని చూసుకోవట్లేదు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు అని చెప్పేసి. ఈ చిన్న చెల్లంటే ఈ నలుగురు అన్నదమ్ములకి చాలా అంటే చాలా ఇష్టము, చాలా ఇష్టం అంట అసలు. తర్వాత ఇంకా ఏం జరిగిందంటే అమ్మవారు ఏంటంటే అందరితో పాటు ఆడుకుంటూ ఆడుకుంటూ ఒకసారి తను ఒక తాతయ్య అనే అతనితో స్నేహం చేయటం వల్ల అతను గోమూత్రం తాగుతుంటే నేను కూడా తాగుతాను అని చెప్పేసి అలా రోజు గోమూత్రం తాగిందనమాట అమ్మవారు. అలా తాగటం వల్ల ఆ గోమూత్రంలో ఉన్న ఆ కణాలన్నీ కూడా ఆమె పొట్టలోకి చేరి ఆమె పుష్పవతి కాకుండానే గర్భవతి అయింది. తర్వాత ఇదేంటంటే వారి ఇంట్లో తెలియకుండా వేరే వాళ్ళ ద్వారా పంచాయతీ పెడతారు. పంచాయతీ పెడితే మీ అమ్మాయి ఇలా గర్భవతి అయింది, ఎలా అయింది, దీనికి కారణం ఏంటి అని వైద్యుని తీసుకొని వస్తారు. వైద్యుని తీసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ నిజంగానే అమ్మవారు గర్భవతి అని తెలుసుకుంటారు. తెలుసుకున్న తర్వాత ఇది ఎలా వచ్చింది ఏంటనేది ఈ అవమానం తట్టుకోలేకపోతారన్నమాట. అంటే కూతురు పుష్పవతి కాకుండానే ఇలా ఏంటి మాకు అసలు అని తట్టుకోలేక అన్నదమ్ములేమో ముగ్గురు అన్నదమ్ములు చేదరించుకుంటారు. నాలుగో అన్నేమో అంటే ఈ నిజాన్ని నమ్మడు. ఈ అమ్మ నాన్న ఏం చేస్తారంటే ఈ అవమానం తట్టుకోలేక వారు వెళ్ళి చనిపోతారు. చనిపోయిన తర్వాత ఈ ముగ్గురు అన్నలు కలిసి వీళ్ళకి చేనుందన్నమాట. ఇప్పుడు అమ్మవారు ఎక్కడైతే సమాధి అయిపోయారో చూపిస్తున్నాం కదా గుడి, ఇక్కడే అమ్మవారు అయితే సెలైపోయారు. ఇది అమ్మవారి పొలం అన్నమాట. ఇక్కడైతే ముగ్గురు అన్నదమ్ములు కలిసి మేము చేను వేస్తున్నాము, పొలం చేస్తున్నాము అంటే పత్తి కట్టలు వేస్తారంట అటు సైడ్ అయితే. పత్తి కట్టలు వేయడానికి అమ్మ నువ్వు రా, నువ్వు మధ్యాహ్నం భోజనం తీసుకొని రా. అమ్మవారు నిండు నెలలతో ఉందన్నమాట. నిండు నెలలతో ఉన్న అమ్మవారిని అన్నం తీసురా నువ్వు, మేము అక్కడ పత్తి కట్టలు వేస్తూ ఉంటాము, అక్కడ పనిచేస్తూ ఉంటాము, నువ్వు తీసుకొని రా అని చెప్పేసి అమ్మవారికి అయితే చెప్పారంట. ఇంకా అమ్మవారికి వాళ్ళ అన్నయ్యలు అంటే ఎంతో ప్రేమ కాబట్టి అన్నం అలానే చేసుకొని ఎర్రటి ఎండలో మిట్ట మధ్యాహ్నం పూట అక్కడికైతే బయలుదేరిందంట వాళ్ళ అన్న మీద ప్రేమతో. ఇంకా అలా వెళ్ళగానే వాళ్ళందరూ ఏం చేశారంటే మాట మాట మాట్లాడుకొని అమ్మవారిని ఆ అత్తికట్ట మీదకి ఎక్కించారంట. అవి నువ్వేయమ్మా, మేము కింద నుంచి అందిస్తామని చెప్పేసి నిండు నెలల గర్భిణిని అలానే ఎక్కించారంట. ఎక్కించి ఇంకా వాళ్ళందరూ పక్కకు వెళ్ళి ఆ చితికైతే, ఆ పత్తి కట్ట చితికైతే నిప్పంటించారంట. ఇంకా అమ్మవారు ఆ ఎర్రటి ఎండలో ఆ మంటలో కాలిపోతుంటే నాకైతే కథ వినంగా నా గుండె చలించిపోయింది. ఇంకా ఎర్రటి ఎండలో అన్నలారా అన్నలారా కాపాడండి అనగానే ఆమెకి ఎప్పుడైతే వాళ్ళు చిత్తి అంటించారో అప్పుడు వెంటనే వాళ్ళ ముగ్గురు అన్నలకి ఒకరికి చూపు పోవటం, ఒకరికి కాళ్ళు పోవటం, ఒకరికేమో సంథింగ్ ఏదో ముగ్గురికి అలా జరిగిందంట. ఇంకా చివరి అన్నకేమో ఏం కాలేదు, ఆ అన్న కాలేదు. ఇంకా తర్వాత ఇంకా అలా అమ్మవారిని చేసినందుకు అమ్మవారి కడుపులో ఉంది మానవ రూపం కాదు, ఒక చిన్న ఆవు పిల్ల బయటకు వచ్చింది. ఆమెతో పాటే సమాధి అయిపోయింది. అందుకే అమ్మవారికి గోమాతలన్నా ఆవులన్నా చాలా ఇష్టము. ఇది అన్నమాట గుడి అయితే. ఇదైతే అమ్మవారికి ఇదన్నమాట అమ్మవారి కథ అయితే మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. నాకు తెలిసిన వాటికైతే నేను మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. ఇక్కడైతే శనివారం, ఇక్కడైతే ఆదివారం, శుక్రవారం జనం ఎక్కువగా ఉంటారు. ఇక్కడ ప్రతి ఆదివారం అయితే మాత్రం అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుంది అన్నమాట. అది కూడా సాయంత్రం. మా మమ్మీకి అయితే ఎంతో ఇష్టము ఈ అమ్మవారి టెంపుల్ అంటే. అమ్మకైతే ఎప్పటి నుంచో మొక్కుకుంటున్నారు. అమ్మ అయితే ఎప్పటి నుంచో కూడా అమ్మకైతే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా తర్వాత మేమైతే లోపలికి వెళ్ళాము. ఇది అన్నమాట అమ్మవారికి ఏంటంటే పైన గోపురం ఉంది. అంటే అమ్మవారి దగ్గర చెట్టు ఉంది. ఆ చెట్టులో నుంచి కింద ఉంటారు అమ్మవారు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఒక మిస్టరీ ఏంటంటే అమ్మవారి దగ్గరికి ఆడవాళ్ళు అయితే లోపలికి వెళ్ళకూడదు. ఎందుకంటే మనం ఆడవాళ్ళం, మనకి ప్రతి నెల డేట్స్ వస్తాయి కాబట్టి డేట్స్ వచ్చేవాళ్ళు, ఎందుకంటే అమ్మవారి పుష్పావతి కాలేదు కాబట్టి మనకైతే లోపలికైతే ఎలా ఉండదు. మగపిల్లలు కానీ చిన్నపిల్లలు కానీ వాళ్ళైతే ఎలా ఉంటారు, మనమైతే అసలు ఎలా ఉండదు. ఇదే అన్నమాట శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి టెంపుల్ అయితే. మనం ఇక్కడైతే కొబ్బరికాయ అయితే లోపల కొట్టడానికి అయితే వీల్లేదు. బయట ఇక్కడ రాగానే ఎక్కువ ప్లేస్ ఉంటుంది కొబ్బరికాయ కొట్టడానికి. ఇంక ఇక్కడైతే మమ్మీ అయితే కొడుతున్నారు కొబ్బరికాయ తీసుకొచ్చినవి. మా మమ్మీ శారీ అయితే చాలా బాగుందా, మా మమ్మీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే నాగేశ్వర స్వామి పుట్ట అన్నమాట. పుట్ట చాలా బాగుంటుంది. ఇక్కడ నాగశిలలు ఉంటే ఇంకా ఈ నాగశిలకైతే మేము ఆవు పాలు ప్యాకెట్ తీసుకున్నాము. తీసుకొని నేను చెల్లి అయితే ఇక్కడైతే పోస్తున్నాము. ఇక్కడ ఒక చించెట్టు ఉంటుంది. ఆ చించెట్టు ఆ స్టోరీ కూడా చెప్తాను వినండి. ఇక్కడైతే ఇక్కడ మనకి పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టపోయినా కూడా మనం ఇక్కడ ముడుపు కడితే పిల్లలు పుడతారని ఒక నమ్మకం ఉందన్నమాట. ఇంక ఇక్కడ నేను కూడా ఆ నాగశిలకైతే ఇంకా పాలు పోసి దండం అయితే పెట్టుకున్నాను. మన ఛానల్ బాగా గ్రోత్ అవ్వాలి అని అదంతా కూడా మీ చేతిలో ఉంది, దేవుని చేతిలో కూడా ఉంది ఇదనమాట. నాగస్వామి పుట్ట దగ్గర అయితే ఇక్కడ ఇదిగోండి చాలా పెద్ద అడవులు అన్నమాట. ఈ సొజ్జల మొక్కలు వచ్చి కనిపించట్లేదు మీకు, ఈ చెట్లు అడ్డం ఉన్నాయి. చాలా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ చిన్న చెట్టు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ నాగస్వామి కాబట్టి ఇక్కడ మనకి ఏమన్నా ఉన్నా కూడా పోతాయి. ఇక్కడ ఏంటంటే ఈ చించెట్టు చూసారు కదా మీరు, ఇక్కడ చించెట్టు ఏంటంటే చింత చివరి కొంచెం కూడా తియ్యగా ఉండదు, ఎక్కడైనా కూడా పుల్లగా ఉంటుంది, ఇక్కడ మాత్రం తియ్యగా ఉంటుంది. మీకు చూపిస్తాను చూడండి. పోతైనా కానీ కొంచెమైనా కూడా చిగులే కాబట్టి నేనైతే పోత కోసుకున్నాను. అసలు ఎంత బాగుందంటే తియ్యగా. ఈ చెట్టు కింద శ్రీ అభయ ఆంజనేయ స్వామి అయితే ఉంటారన్నమాట. ఇంకా మమ్మీ నేను కూడా నోట్లో అయితే వేసుకున్నాము. మీలో ఎవరైనా సరే అడుగుపల వచ్చి ఉంటే మాత్రం ఈసారి ట్రై చేయండి, అసలు చాలా బాగుంటుంది చించూరు అయితే మాత్రం. ఇదైతే అమ్మవారి గోశాల చెప్పాను కదా, అమ్మవారి కడుపులో నుంచి ఒక గోమాత అయితే వచ్చారు, చిన్న గోమాత. అమ్మవారికి ఆవులన్నా ఆవు పంచకమన్నా చాలా ఇష్టము. అందుకని ఇక్కడ చూడండి ఆవులు ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారు. గోకులశాల అంటే ఇది చాలా బాగుంది కదా. ఇంక ఇక్కడైతే ఇదంతా అమ్మవారి గుడి అన్నమాట. ఇది బయట ఇంక ఇక్కడ మనం దర్శనం చేసుకుని రాగానే బయట స్టాల్స్ ఉంటాయి అన్నమాట. మనకి అమ్మవారి ఫోటో కావచ్చు, అమ్మవారి మోగ ఆయుతులు కావచ్చు, తాళ్ళు కావచ్చు, చిన్నపిల్లలకి బొమ్మలు కావచ్చు, మనం ఇంటికి కట్టుకునేవి కావచ్చు, దిష్టికైనా ఏటికైనా కూడా. ఇంక ఇక్కడ అన్నీ బయటకు రాగానే ఇలా స్టాల్స్ ఉంటాయి అన్నమాట.
ఇంకా మనకేమైనా కావాలంటే కొనుక్కోవచ్చు. ఇంక మేమైతే ఇంకా కారు దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా మేము చిన్నగా స్టార్ట్ అవుదామని చెప్పేసి మేము ఎర్లీ మార్నింగ్ వచ్చాం కాబట్టి ఇక్కడ మనం ఏంటంటే ఇలా మనం గుడి చుట్టూ ప్రదక్షిణ చేయలేకపోతే మనం ఇంటికి వెళ్ళేటప్పుడు కారు కానీ ఆటో కానీ ట్రాక్టర్ కానీ మనం తీసుకెళ్ళిన వెహికల్ ఏదైనా కూడా బండి అయినా సరే కాక ఒకటి లేకపోతే 3 లేకపోతే 5 ప్రదక్షిణ చేసి ఇంకా మనం తిరిగి చూడకుండా అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడైతే డాడీ ఇంకా అమ్మవారి ప్రసాదం తీస్తున్నారు. ఇక్కడ లడ్లు ఒక్కొక్కటి 15 రూపీస్ అంట. ఇంకా ఆ లడ్లు అయితే తీసుకొని ఇంకా ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాము. మేమైతే 3 చేసాం అన్నమాట కారులో కూర్చొని, ఎందుకంటే బాబు ఉన్నాడు కాబట్టి మళ్ళీ వాడు కూర్చోవాలి కాబట్టి ఇంకా అని చెప్పేసి 3 సార్లు జై జై శ్రీలక్ష్మి జై శ్రీలక్ష్మి జై జై శ్రీలక్ష్మి జై శ్రీలక్ష్మి జై జై శ్రీలక్ష్మి జై జై శ్రీ నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారికి జై ఇలా అనుకొని మనమైతే ఇంకా 3 సార్లు చేసుకోవాలి. తిరుగుతున్నంతసేపు కూడా అమ్మవారి నామాన్ని జపిస్తూ ఉండాలి. అప్పుడు మనకి చాలా బాగుంటుంది పీస్ఫుల్గా. నేనైతే అలానే చేస్తాను. ఇంకా మేమైతే 3 సార్లు ప్రదక్షిణ చేసాం కదా, ఇంకా మేమైతే తిరిగి చూడకుండా వెళ్ళిపోతున్నాము. అంతా బాగుంటే ఈసారి మళ్ళీ వస్తామనుకున్నాము. ఈ టెంపుల్కి అయితే మేము ఎప్పుడు వస్తూనే ఉంటాము. మ్యాక్సిమం సంవత్సరంలో 2-3 సార్లు వస్తాము. చాలా బాగుంటుంది పీస్ఫుల్గా. ఇంకైతే ఎర్లీ మార్నింగ్ దర్శనం అయితే అయిపోయింది కాబట్టి మేమైతే ఇంకా టిఫిన్ చేద్దామని చెప్పేసి ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఇంకా చిన్నగా వస్తున్నాము. మా వాడితే చూడండి అసలు ఎంత బాగా ఆడుకుంటున్నాడు కార్లో అయితే. నా డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మా డాడీ మేము అందరూ అయితే స్టార్ట్ అయ్యాము. పచ్చని చెట్టు చూడండి అసలు ఇక్కడ చెప్పాం కదా, ఇక్కడ ఎక్కువ పత్తి పండిస్తారు. ఇక్కడ పత్తి చూడండి, అన్నీ పత్తి చెట్లే, పచ్చని చెట్లు ఎంత బాగున్నాయి కదా. ఇక్కడ వరి నాట్లు వేశారు. వరి పత్తి ఇక్కడ ఎక్కువ పండిస్తారండి చాలా బాగా. ఇంక మేమైతే ఇంక ఇదే అమ్మవారి ఎంట్రన్స్ అన్నమాట. మనం అడుగొప్పల పునర్దర్శనం ప్రార్థిస్తూ అంటే ఇక్కడైతే చిన్నగా రోడ్డు ఎక్కేసాము. రోడ్డు ఎక్కేసి ఇంక మేమైతే టిఫిన్ చేద్దామని ఒక హోటల్ దగ్గర అయితే ఆగాము. ఇంకా చెల్లి అయితే దోశ తెప్పించుకుంది. ఇంకా మా పాపకు కూడా ఇంకా చెల్లిని చూసి ఇంకా దోశ కావాలి అన్నాడు. ఇంకా వాడు కూడా దోశ తిన్నాడు. ఇంకా టిఫిన్ అయితే చేసాము. టిఫిన్ నాకు అంత అయితే నచ్చలేదండి, ఒక యావరేజ్గా ఉంది, పర్లేదు. ఇంక మేమైతే చిన్నగా మధ్యాహ్నం 12 కల్లా ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇంటికైతే వచ్చేసి ఇంకా ఇంట్లో అయితే తినేసాము. ఇంకా చూడండి ఇక్కడ కార్లో పైన నించుంటున్నారు, సన్ రూఫ్ అంటారు కదా కారు, అలా అదనమాట. ఇక్కడ అయితే ఇంకా దారిలో కాలువ ఉంది, చూస్తూ ఉన్నాను చిన్నగా.
చాలా బాగుంది, పెద్ద కాలువ ఇదైతే. మీరు ఎవరైనా అంటే చూసే ఉంటారు. ఇది సూర్యపల్లి కాలువ అంటారంట, అంటే అటు సైడు వెళ్తాయంట. ఇంక ఇక్కడైతే ఇంక ఇంటికి వచ్చేసి కాసేపు అయితే పడుకున్నాము. ఇంకా పడుకొని ఈవినింగ్ అయితే ఇంకా మనం కేక్ కట్ చేపియే కదా బర్త్డే అంటే ఇంక అని చెప్పేసి మా మమ్మీకి అయితే బర్త్డే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేసాము. మా మమ్మీ కోసం అయితే ఇది మా ఇల్లు. మమ్మీ వాళ్ళకి మాకు దగ్గర దగ్గరే ఉంటుంది అన్నమాట ఇల్లు. ఇక్కడైతే ఇంకా కేక్ అయితే తెప్పించాను మా హస్బెండ్ చేత. కేక్ అను మా మమ్మీకి ఎంతో ఇష్టమైన మాల్పూరి అయితే తెప్పించాను. ఇక్కడైతే కేక్ కట్ చేయడం కోసం మేమైతే ట్యూబ్లైట్ అయితే ఆఫ్ చేసాము. ఇక్కడైతే కేకు కట్ చేస్తున్నారు మమ్మీ అయితే. మా వాడైతే నేను కూడా కట్ చేస్తాను అని చెప్పి ఇద్దరికైతే చెరో కుర్చీ అయితే ఇచ్చానండి. ఇక్కడైతే మమ్మీ బర్త్డే సెలబ్రేషన్ అయితే స్టార్ట్ అయ్యాయి. ఇంకా మా మమ్మీకి అయితే కేక్ కట్ చేయించాను మా మమ్మీకి. ఇంకా మా మమ్మీకి మేమిద్దరం ఆడపిల్లమే కాబట్టి మాకున్నంతలో మేము సెలబ్రేషన్స్ చేసుకోవాలి కాబట్టి మేమైతే ఇలా ప్లాన్ చేసాము సింపుల్గా. మమ్మీకి మాల్పూరి అంటే ఇష్టం కాబట్టి మాల్పూరి కూడా తెప్పించాను. ఇంకా మా మమ్మీ చిన్నపిల్ల కాదులే కానండి, మా మమ్మీ మనం తల్లిదండ్రులకి ఎప్పుడు చిన్నపిల్లలాగా ఉంటాం కదా, మనం కూడా మన తల్లిదండ్రులని అలానే చిన్నపిల్లలాగా చూసుకోవాలి. మనం కూడా నా పాలసీ అయితే అది. మనల్ని ఎలా అయితే చూసుకుంటారో తల్లిదండ్రులు మనం కూడా అలానే చూసుకోవాలి వాళ్ళని అయితే. ఇంక ఇలా కట్ చేయించి ఇంకా ఒకరినొకరు తినిపించుకొని మా మమ్మీకి ఎంతో ఇష్టమైన మాల్పూరి అయితే ఇంకా పెట్టేశాను మమ్మీకి కూడా పెట్టేసి ఇంకా అందరం పెట్టేసాము. మా వదిన వాళ్ళ అమ్మాయి, మా హస్బెండ్, ఇంకా అందరం అయితే పెట్టేసాము. ఈ మా మమ్మీ బర్త్డేలో మాకైతే ఇంక ఇలా గడిచిపోయింది. మా మమ్మీ బర్త్డే రోజు అయితే ఇలా అనమాట. ఇంకా మేమైతే బిర్యానీ చేసుకొని చికెన్ తినేసాము. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఏం చేస్తున్నాను. మా బర్త్డే వీడియో ఎలా ఉంది, నేను చెప్పిన కథ ఎలా ఉంది, నేను చెప్పిన కథలో ఏమన్నా మిస్టేక్లు ఏమన్నా తప్పులు ఉంటే క్షమించండి. నాకు తెలిసినంత వరకు అయితే నేనైతే చెప్పాను, నాకు తెలిసిన వరకు అయితే అంతే అమ్మవారి గురించి. ఇంకా మీకేమైనా తప్పుగా అనిపిస్తే నన్ను అయితే క్షమించండి. నేనైతే తప్పుగా ఏం చెప్పలేదు, నాకు తెలిసింది చెప్పాను. ఇంక ఇదైతే బర్త్డే వీడియో. మా బాబు చూడండి అసలు నేను పెడతాను నేను పెడతాను గోల గోల చేస్తున్నాడు. మా మమ్మీ అయితే స్వీట్స్ అయితే ఎక్కువ తినరండి. మా మమ్మీకి అయితే మాల్పూరి అంటే చాలా ఇష్టం. ఇంకా అందుకని చెప్పేసి మాల్పూరి తెప్పించాను. మా మమ్మీ అయితే తింటున్నా చూడండి, పెడుతున్నాను.
మా వాడు చూడండి, వాడికి ఎంతో ఇష్టమైన తన మేనకైతే పెట్టుకుంటున్నాడు. ఇంక ఈ వీడియో అయితే ఇంకెంతటితో ఏం చేస్తున్నాను. మమ్మీ పత్రి అయితే ఇంక ఇలా అయిపోయి ఇలా జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye bye.